ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ప్రతి మాసం కూడా మనం చాలా వరకు అనేక విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఒక రకంగా చెప్పాలంటే జనవరి మాసం వృషభ రాశి వారికి చాలా పాజిటివ్గా ఉండి ఉండదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. బట్ ఫిబ్రవరి మాసం ఒకసారి మనం చూద్దాం. ఫిబ్రవరి మాసానికి వచ్చేటప్పటికల్లా మనం దీన్ని అందరి విషయంగా చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, అలాగే జాబ్స్ చేస్తున్న వారికి ఏ విధంగా ఉంది అనే దాన్ని మనం గమనిద్దాం. బిజినెస్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వీరికైతే చాలా అనుకూలంగా ఉండబోతోంది. అంటే వీరికి ఆర్థికంగా అనుకూలతతో పాటు అనేక విషయాలలో వీరికి చాలా సా అంటే చాలా విషయాలలో ఇప్పుడు మనీ అనుకుందాము, బిజినెస్ నడవటం అనుకుందాము, పార్ట్నర్షిప్స్ అనుకుందాము, ట్రావెలింగ్ అనుకుందాం, అంటే బిజినెస్ రిలేటెడ్గా ఉండే ట్రావెలింగ్, ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీకు చాలా చాలా పాజిటివ్గా ఉండబోతున్నాయి. రెండో విషయం ఏంటి, ఎవరైతే జాబ్ చేసే వాళ్ళు ఉంటారో, ఎవరైతే ప్రొఫెషనల్ లైఫ్ లీడ్ చేస్తున్నారో వారందరికీ కూడా ఇక్కడ చాలా పాజిటివ్గా ఉండబోతోంది. ఆర్థికంగా బాగుండబోతోంది, అలాగే మీకు ఇక్కడ కుటుంబ పరంగా బాగుండబోతోంది. చాలా వరకు కూడా ప్రతి పని అనుకున్న విధంగా మీరు పూర్తి చేయటం అనేది కూడా కనపడుతుంది. కాబట్టి ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉన్న మాసంగా మనం చెప్పుకుంటున్నాం. ఇంకా విద్యార్థుల దగ్గరకు వచ్చేటప్పటికల్లా విద్యార్థులకి కూడా అనుకూలంగానే ఉంది. అయితే ఇక్కడండి, ఇక్కడ కొంత వీరు ఆరోగ్యపరంగాను, అలాగే ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వీరు బేసిక్గా క్యాలిక్యులేషన్స్ పరంగా, అంటే మనకి కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి చూసారా, ఫిజిక్స్ కానీ, మ్యాథ్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, కొన్ని మనకి టఫ్ సబ్జెక్ట్స్ అంటూ ఉంటారు, స్టాటిస్టిక్స్ కానీ ఇలాంటివి. ఇవి ఎవరైతే చేస్తూ ఉంటారో, ఇవి నేను అనుకోవటం టెన్త్, ఇంటర్, ట్వెల్త్ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా కొంత ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారో వీరందరూ కూడా ప్రిపరేషన్ వైజ్ చాలా గట్టిగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం కనపడుతుంది. సో టెక్నికల్ సబ్జెక్ట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవుతున్న వారు ఇక్కడ బాగా ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం కనపడుతుంది. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారు కొంచెం శ్రమ పడాలి. అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేటప్పటికి కూడా పర్ఫార్మెన్స్ వైజ్ కొంచెం నెగటివిటీయే కనపడుతోంది. కాబట్టి ఇది కొంచెం మీరు గమనించుకోవాలి. అంటే ఇక్కడ మీ ప్రిపరేషన్ రాంగ్ ఉంటుందని నేను చెప్పడం లేదు, బట్ ఒక్కొక్కసారి మన టైం ఎలా ఉంటుందంటే అన్ని చదువుకొని వెళ్ళి ఏవో నాలుగు క్వశ్చన్స్ వదిలేశారు అనుకోండి, ఆ నాలుగు క్వశ్చన్సే రావటం, లేకపోతే ఈ నాలుగు క్వశ్చన్స్ కొంచెం అటు ఇటుగా ప్రిపేర్ అవుదాంలే అనుకున్నప్పుడు అవే రావటం, ఇలాంటివి అనమాట. కాబట్టి ఏంటంటే అవుట్ ఆఫ్ మీ ప్రిపరేషన్లో కొంచెం కొంచెం నెగటివిటీ అనేది కనపడుతుంది. బట్ దీన్ని మీరు మనసులో పెట్టుకోవద్దు. ఖచ్చితంగా మీరు బాగా ప్రిపేర్ అవ్వండి, బాగా చదవండి, మంచిగా మీరు పరీక్ష కూడా రాయడానికి అవకాశం ఉంటుంది. సరే, ఇంకా ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ గురించి చూద్దామండి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన కూడా మంచి రిలేషన్షిప్ అనేది కనపడుతోంది. అలాగే ఇక్కడ మానిటరీ గెయిన్స్ అనేవి కూడా కనపడుతున్నాయి. అండ్ బేసిక్గా వీళ్ళిద్దరూ ప్రయాణాలు చేసే అవకాశాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఇవి ఎక్కువగా ఉన్నాయి. అంటే మీరు అనుకోవచ్చు ఇదేంటి భార్యాభర్తలు తీర్థయాత్రలు చేయక ఇంకెవరు చేస్తారని. చాలా కపుల్స్ ఉంటారండి ఎవరికి వారు తీర్థయాత్రలు చేసి వచ్చేవాళ్ళు కూడా. బట్ ఇక్కడ నేను ప్రస్తుతానికి మాత్రం వీళ్ళు యాజ్ అ కపుల్ భార్యాభర్తలుగా తీర్థయాత్రలకు వెళ్తారు అని చెప్తున్నాను. అలాగే ఇక్కడ మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇవి వీళ్ళతో సంతానంతో గడిపేందుకు అవకాశాలుగా కూడా మనం భావించవచ్చు. సరే, ఇక్కడ మానిటరీ గెయిన్స్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి చూద్దామంటే ఆర్థికంగా మాత్రం ఈ మాసం వీరికి అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. సరే, ఖర్చులు అనేవి సహజము కాబట్టి మనం ఖర్చుల గురించి ఎక్కువగా మాట్లాడుకోకుండా ఆర్థికంగా వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా కొంత ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. బట్ కొంచెం సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. చేసుకోవాలన్న ఆలోచన చాలా గట్టిగా కనపడుతుంది. సో వీరికి కూడా ఇంకొక టూ త్రీ మంత్స్లో వీళ్ళకు కూడా చక్కగా వివాహం చేసుకోవటము, అలాగే ఒక మంచి జీవితంలోకి ముందుకు వెళ్ళేందుకు అవకాశాలు ఇలాంటివి కూడా ఉంటాయి. అయితే ఏంటంటే బేసిక్గా ఇంకా కొంచెం వీరికి టైం రావాలంటే వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి కొంచెం సమయం పడుతుంది అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. తర్వాత ఇక్కడ బేసిక్గా మనం మూడు విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇక్కడ విషయాలలో చాలా వరకు బాగుందండి. కాబట్టి మీ సంతానానికి బాగానే ఉంది, తర్వాత భార్యాభర్తల మధ్యన బాగుంది, విదేశాలకి వెళ్ళడానికి అనుకూలంగా ఉంది. సరే, ఆ తర్వాత ఏంటంటే ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి బాగుంది. బట్ ఇక్కడ మెయిన్గా మనం మాట్లాడుకోవాలనుకున్నది ఏంటి అని అంటే ఆర్థికమైన విషయాలలో ముఖ్యంగా రుణాలు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంత రుణ రుణాలు తీర్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఎంతో కొంత, నేనేమి చాలా పెద్ద హ్యూజ్ అమౌంట్స్ మీరు క్లియర్ చేస్తారని చెప్పను, బట్ డెఫినెట్గా కొంత మీరు రుణాలు తీర్చే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పొచ్చు. మీరు కూడా బంధుమిత్రుల్ని కలవటం, ఫంక్షన్స్కి వెళ్ళటం, ప్రయాణాలు చేయటం, యాత్రలు ఉన్నాయి. అలాగే మీరు ఫంక్షన్స్కి వెళ్ళడం కూడా కనపడుతోంది. దీంతో పాటుగా బంధువర్గీయుల్ని కలవటం, చాలా మంచి పేరు తెచ్చుకోవటం కనపడుతోంది. వారికి ఇంకా చాలా బాగా అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి స్త్రీలు ఇక్కడ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడము, మంచి సిరి సంపదలతోటి తుల ఉండడము, అలాగే వీళ్ళకి కొంచెం జ్యువెలరీ లాంటిది కొనుక్కోవడము, ఆ ఇలాంటివి అనమాట. అంటే వస్తువులు లాంటివి సమకూర్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా మనం చూడొచ్చు. దీంతో పాటు మీరు ప్రాపర్టీస్ లాంటివి ఏమైనా తీసుకోవాలి అనే ప్లాన్ చేసేందుకు అవకాశాలు కూడా చాలా ఎక్కువ శాతం కనపడుతున్నాయి. కాబట్టి వృషభ రాశి వారికి కూడా ఓవరాల్ గా మనం చూసామనంటే మాసం అంతా కూడా అనుకూలంగానే ఉంది, ఆ ఆర్థిక పరంగాను మిగతా విషయాల్లోనూ. కానీ ఇక్కడ వీరు తీసుకోవాల్సిన ఇంకొక జాగ్రత్త ఏంటి అని అంటే ఆరోగ్యం గురించి మాత్రం శ్రద్ధ వహించాల్సిందే. ఈ ఆరోగ్యం గురించి మీరు కనుక శ్రద్ధ వహిస్తే చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ప్రేమికులు మాత్రం వారి యొక్క చూడండి పట్టుదల అంటాం కదా, పంతం, పట్టుదల, ఇలాంటివి వీళ్ళు గనక వదలకపోతే రిలేషన్షిప్లో వచ్చే గ్యాప్స్ మాత్రం పెరుగుతూ ఉంటాయి. సో మీ ప్రయత్నంగా మీరు చేస్తూ ఉంటారు, బట్ ఎందుకనో ఇక్కడ ఇంకా ఎక్కడో కొంత మీరు పట్టుదలకి పోవడము, అలాగే కొంచెం పంతం పట్టి ఉండటము, అలాగే కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ కనపడుతున్నాయి. కాబట్టి ఆ మిస్అండర్స్టాండింగ్స్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నము ఇవన్నీ మీరు చేయాలి. లేకపోతే ఇది ఇలాగే కొంతకాలం కొనసాగేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రేమికులు ఈ విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ రాశి వారికి వేరేగా అంటే నేను చాలా నెగటివ్గా ఇక్కడ మనం చెప్పుకోవడానికి ఏమీ కనిపించడం లేదు. కాబట్టి ఈ విషయం కూడా మనం పాజిటివ్గా అనుకోవాలి. కాబట్టి వృషభ రాశి వారు మాత్రం ఒక్క వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. అలాగే సీనియర్ సిటిజన్స్ కి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కొంచెం మీకు కూడా ప్రయాణాలు, ఇంటర్నేషనల్ ట్రిప్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించండి. హాస్పిటల్ విజిట్స్ ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్త వహిస్తే ఇంకా మిగతాగా పెద్దగా వృషభ రాశి వారు భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ కనిపించటం లేదు. అలాగే వృషభ రాశి వారు ఏం చేస్తే చాలా బాగుంటుందో చూద్దాము. ఇక్కడ వీరు కూడా గవర్నమెంట్ పనులు ఏవైనా ఉన్న ఉంటే గనక, గవర్నమెంట్ సంబంధంగా ఉండే పనులు ఏమైనా ఉంటే గనక ఆ పనులు మీరు పూర్తి చేసుకునేందుకు కూడా ఈ మాసం అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయం కూడా చాలా పాజిటివ్ గా చెప్పుకుంటున్నాం మనం. సరే, మీరు ఎటువంటి పని చేస్తే మీకు ఇంకా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి, ఇంకా మీరు హ్యాపీగా ఉంటారు, ఇంకా మీకు సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది అనేది చూద్దాం. ఒకటి మనకి మాఘమాసం. సో మాఘమాసం అంతా కూడా మనం సూర్యారాధన చేస్తాం. అలాగే ఇప్పుడు పొజిషన్ వైజ్ కూడా మనం చూసుకుంటే ఇక్కడ మీకు సూర్యుడి యొక్క ట్రాన్సిట్ చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఏంటంటే మీకు ఏవైతే పనులు మీరు కోరుకుంటుంటారో, ఆర్థికంగా అనుకుందాం, ఆరోగ్యపరంగా అనుకుందాం, వృత్తిపరంగా అనుకుందాం, అలాగే గవర్నమెంట్ పరంగా అనుకుందాం, అంటే గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతాం అనేవాళ్ళు, లేకపోతే గవర్నమెంట్ తోటి సంబంధంగా పనులు చేస్తాం అనేవాళ్ళు, అలాగే ఎటువంటి పని అన్నా అనుకోండి, ఎటువంటి బిజినెస్ అన్నా అనుకోండి, ఎటువంటి వర్క్ అన్నా అనుకోండి, ఏదైనా సరే మనకి అథారిటీ అండ్ పవర్ కావాలని మనం కోరుకుంటాం. ఇక్కడ ఓన్లీ మనం పొలిటీషియన్స్ గురించి మాట్లాడట్లా, మనం అందరి గురించి మాట్లాడుతున్నాం. ఎవరో ఎటువంటి పని చేసినా మనకి పొజిషన్ కావాలి, పవర్ కావాలి, అథారిటీ కావాలి, నేమ్ కావాలి, ఫేమ్ కావాలి, ఇలానే ఊహిస్తాం, ఇలానే కావాలని కోరుకుంటాం. కాబట్టి ఇవన్నీ మనకి కావాలి, ఇవన్నీ నాకు రావాలి అని అనుకుంటే ఈ మొత్తం మాఘమాసము గనక మీరు సూర్య స్నానాలంటే సూర్యోదయం కంటే ముందరే స్నానం ఆచరించటం, అలాగే సూర్యాష్టకం చదవటం, లేకపోతే సూర్య నమస్కారాలు చేయటం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఇలాంటివి ఏవి చేసినా కూడా మీకు చక్కటి ఫలితాలు అనేవి కనిపించి తీరుతాయి. అందుకని ఏంటంటే ఈ వృషభ రాశి వారు గనక ఈ మాసం అంతా చేశారా మీకు చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. సూర్యారాధన తప్పనిసరిగా చేయండి. మీ వల్ల ఎంత అయితే అంత చేసేందుకు ప్రయత్నం చేయండి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.